శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించి భంగపడిన అధికార పార్టీ రెబల్ నేత కొత్తూరు వైస్ ఎంపీపీ లోతుగెడ్డ తులసి వరప్రసాద్ తన బలగంతో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ పార్టీ అభ్యర్థి మామిడి గోవిందరావుతో పాటు ఆ పార్టీ శ్రేణుల్లో నూతనోత్తేజాన్ని తులసి వరప్రసాద్ వర్గం నింపింది. ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ శ్రేణులు ఓ 1500 మంది వరకు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి తీరని అన్యాయం చేసిందని తగిన గుణపాఠం ఎన్నికల్లో చెబుతానని హెచ్చరించినట్లుగానే తులసి తన మద్దతుదారులతో పసుపు కండువా కప్పుకోవడానికి ఆ నియోజకవర్గంలో కలకలం నెలకొంది. అక్కడి టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావును గెలిపించడమే తన కర్తవ్యమన్నారు. పార్టీలో చేరిన ఎంపీటీసీ, సర్పంచ్లు అందరం కలిసి తమ సత్తా చాటుతామని భరోసానిచ్చారు. ఎంజీఆర్ పాతపట్నం ఎమ్మెల్యే అవ్వడం ఖాయమని, సైకిల్ గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపిస్తామని తులసి వరప్రసాద్తో పలువురు నేతలు అన్నారు. వైసీపీకి పనిచేసిన తనకు వైఎస్ఆర్సీపీ సస్పెన్షన్ బహుమతిగా ఇచ్చిందన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతి నియోజకవర్గానికి నాయకులకు, కార్యకర్తలకు అన్యాయం చేశారంటూ తులసి వరప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ అభ్యర్థి మామిడి గోవిందరావు మాట్లాడుతూ టీడీపీలోకి చేరిన తులసి బాబు బృందానికి ఎప్పటికీ రుణపడి ఉంటానని తెలిపారు. అందరికీ అండగా ఉంటామని స్పష్టం చేశారు. తాను మీ అందరి సంపూర్ణ సహాయ సహకారాలతో అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తానని గోవిందరావు చెప్పారు. స్థానికుడికి, సామాన్యుడికి అవకాశం ఇచ్చిన పార్టీ టీడీపీ అంటూ తెలిపిన మామిడి గోవిందరావు నేతలు, కార్యకర్తలు ప్రజలకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. పార్టీలో చేరిన వారికి పీఎంజే బాబు, మామిడి గోవిందరావు, సింధు సుధాకర్ పార్టీ కండువాలు వేసి స్వాగతం పలికారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గంలో వైసీపీకి
బైరన్ అడిగే నాయకత్వం, బైరన్ అడిగే నాయకత్వం. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మామిడి గోవిందరావు గారి తాలూకా సమక్షంలో స్థానిక అభ్యర్థిత్వానికే మద్దతు తెలిపినాం. ఎందుకంటే మేము మొదటి నుంచి కూడా స్థానికులు కావాలి, స్థానికులే రావాలి అనేటటువంటి నినాదంతో ప్రతి గడప గడపకి ప్రజల వద్దకు మేము వెళ్ళి పోరాటం జరిగింది. ఈవేళ స్థానికమైనటువంటి అభ్యర్థి, ప్రజల పట్ల అభిమానం ఉన్నటువంటి అభ్యర్థి, పేదలే పెన్నిదిగా ఉన్నటువంటి అభ్యర్థి, స్థానికమైనటువంటి అభ్యర్థి మామిడి గోవిందరావుకి ఇవాళ సుమారు దాదాపు 35 మంది సర్పంచులు, 12 మంది ఎంపీటీసీలు, సీనియర్ లీడర్లు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, అనేక రకాలైనటువంటి పదవులు అనుభవించినటువంటి అభ్యర్థులు ఈ 322 బూతుల నుంచి కూడా 159 పంచాయతీల నుంచి కూడా ఏకపక్షంగా అతనికి మద్దతు తెలపడానికి ముందుకు రావడం, మేమందరం కూడా ముందుకు రావడమే కాదు, ఆయన ఎమ్మెల్యేగా గెలిపించి అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి కంకణం కట్టుకొని ఈ రోజు ముహూర్తం కట్టుకొని ఆయనకి అభ్యర్థిత్వానికి మనస వాచ కర్మణ ఏ రకమైనటువంటి కండిషన్లు కానీ ఏ రకమైనటువంటి ప్రలోభాలకు కానీ లేకుండా బేషరతుగా ఆయన గెలిపించి ఈ పాతపట్నం మళ్ళీ కొత్తపట్నంగా మార్చడానికి మేమందరం ఆయన ఆధ్వర్యంలో ఆయన లీడర్షిప్ లో పనిచేయడానికి మేము ముందుకు ఉండడానికి గర్వపడుతున్నామని మీకు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో ఎన్డీఏ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించిన పార్టీ మా అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఈరోజు పాతపట్నం నియోజకవర్గం ఒక మంచి భవిష్యత్తు ఉందని ఆశిస్తున్నాము. ఎందుకంటే ప్రజల్లో మార్పు ఉంది. ఈరోజు మా తులసన్న ఇంతమంది కొన్ని వేల మంది కార్యకర్తలతో ఐదు మండలాల్లో ఉన్న వాళ్ళ తాలూకు నాయకులతో ఈరోజు టీడీపీ పార్టీలో చేరడము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు టీడీపీ పార్టీ వల్లే భవిష్యత్తు ఉంది, టీడీపీ పార్టీ వల్లే ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందుతుందని ఒక నమ్మకంతో ఆయన ఈ రోజు మా పార్టీలో రావడం, ఒక సామాన్య వ్యక్తికి ఒక 40 సంవత్సరాల చరిత్ర కాదని ఈ రోజు మాకు అవకాశం కల్పించారని ఆయన లోకల్ నినాదంతో లోకల్ వ్యక్తి ఎట్టి పరిస్థితులను ఇచ్చారు కాబట్టి ఆ నినాదం ఒకటే అని లోకల్ వ్యక్తి వారసత్వం నుండి పారదోలాలి, లోకల్ వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లో మన టికెట్ రావాలి అనుకుని ఆయన కూడా మేము అందరం పోరాటం చేశాం. ఆ పోరాటంలో భాగంగా టీడీపీ నాకు అవకాశం కల్పించింది. దానికి తోడుగా ఆయన ఈ రోజు మాకు మద్దతు తెలియజేసినందుకు ఆయనకి, ఆయన మిత్ర బృందానికి, నాయకులకు, ప్రజలందరికీ స్వాగతం పలుకుతూ జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
పిఎంజే బాబు, నేను శ్రీకాకుళం పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిని. మరి ఈరోజు మా చిరకాల మిత్రులు వరప్రసాద్ గారు, తులసి వరప్రసాద్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంలో మా జిల్లా అధ్యక్షుడు కోన రవికుమార్ గారు రావాల్సి ఉంది. మరి ఆయన కొన్ని పనులు ఉండటం వల్ల ఆయన రాలేకపోయారు. దానికి గాను జిల్లా ఉపాధ్యక్షుడిగా నన్ను, అలాగే రైతు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎక్స్ డిసిసిబి చైర్మన్ చింతి సుధాకర్ గారికి ఇక్కడికి ఈ శుభకార్యకాన్ని పంపించారు. మరి ఈరోజు చాలా సంతోషకరం, శుభదినం. మన రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది, అప్పుల్లో మునిగిపోయాము. మరి అటువంటి గాడి తప్పిన పాలనని మరలా గాడిలో పెట్టి సుపరిపాలన అందించగల సామర్థ్యుడు మరి కూటమి అభ్యర్థి మన జాతీయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మరి ఈ 5 సంవత్సరాలు కూడా అన్ని సంస్థలు కూడా నిర్వీర్యమైపోయాయి, అస్తవ్యస్తమైపోయాయి. ఇవన్నీ కూడా మళ్ళా బాగుపడి మరి సుఖమైన సంక్షేమ పరిపాలన కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే స్థానికంగా మరి శాసనసభ్యులు మరి ఎమ్మెల్యేగా గెలుపొందాలి. మరి ఇక్కడ ఉన్న అభ్యర్థి మామిడి గోవిందరావు గారు మంచి ప్రజాసేవకులు, ఈ నియోజకవర్గ మరి సమస్యల పట్ల అవగాహన కలిగిన వారు, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వాళ్ళు. పదవి లేకుండా అన్ని సేవా కార్యక్రమాలు చేశారంటే రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా ఎన్నికైతే మరింత ప్రజలకి చేరువై సేవా కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా ఈనాడు మరి ఆయన కుడిభుజంగా మన తులసి వరప్రసాద్ గారు పార్టీలో, ఆయన బృందం పార్టీలోకి రావడం మరి గోవిందరావు గారికి విజయానికి నాంది పలుకుతుందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. ఈనాడు ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ఎప్పుడు ఈ యొక్క ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు మనం ఓటేస్తాము, ఎప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డిని పారదోలుతాము, చంద్రబాబు నాయుడు గారిని వల్ల ముఖ్యమంత్రి చేద్దాము అన్న ఆ ఆకాంక్షతోటి ప్రజలందరూ ఉన్నారు. కాబట్టి ఈనాడు అందరూ.